Hi friends, welcome to Kowsalya boutique. ఈరోజు వీడియోలో నేను ఏం చెప్తున్నానంటే చెస్ట్ 38 అండి, వేస్ట్ 30, డిఫరెన్స్ 8 ఇంచెస్ వస్తుంది. ఇలాంటప్పుడు షోల్డర్ ఎలా బ్రాడ్గా పెట్టుకోవాలి అంటే షోల్డర్ పార్ట్ ఎక్కువ ఉంటుంది అనమాట. నడుము వచ్చేసరికి సన్నగా ఉంటుంది. 8 ఇంచెస్ డిఫరెన్స్ చెప్తాను కదా ఇప్పుడు. 8 inches, 6 inches, 4 inches, 10 inches తగ్గుతూ ఉంటుంది. కొంతమందికి అయితే పైనుంచి కిందకి చెస్ట్ 38 అనుకోండి, వేస్ట్ కూడా 38 ఉంటుంది. ఇలాంటి డిఫరెన్సెస్ కూడా ఏమి ఉండవు అనమాట. షోల్డర్ బ్రాడ్గా ఉన్నప్పుడు అందరికీ 5 పెట్టుకోవాలా, 5.5 పెట్టుకోవాలా? నడుము సైజు 30 కంటే ఎక్కువ ఉంటే 5.5 పెట్టుకోవాలి, 30 కంటే తక్కువ ఉంటే 5 పెట్టుకోవాలని చెప్తున్నారు. అందరికీ అంతేనా అంటున్నారండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇది చెప్తున్నాను చూడండి, యూజ్ అవుతుందండి. చెస్ట్ 38, వేస్ట్ 30 అంటే 8 ఇంచెస్ డిఫరెన్స్ ఉంది. ఇప్పుడు వేస్ట్ 30 అంటున్నానంటే షోల్డర్ చెస్ట్ 38 అంటే షోల్డర్ బ్రాడ్గా ఉంటుంది. బ్రాడ్గా ఉన్నప్పుడు కొంచెం నెక్ ఎక్కువగా కనిపించడానికి షోల్డర్ పట్టి చిన్నగా ఉండాలి అంటే ఎంత పెట్టుకోవాలి దాన్ని బట్టి మనం ప్లాన్ చేసుకోవాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చెస్ట్ 38 అంటున్నాం కాబట్టి 5.5 పెట్టుకుని షోల్డర్కి 2 ఇంచులే కావాలంటే మనకు పావు తక్కువ 3 ఇంచులు, ఇంకా పావు తక్కువ 3 ఇంచులు నెక్కకు పెట్టుకోవాలన్నమాట. అలా ప్లాన్ చేసుకోవాలి మనకు కావాల్సిన దాన్ని బట్టి. లేదు నాకు అంత అవసరం లేదు, నాకు 2.25 ఇంచులు షోల్డర్ పట్టి ఉండాలని మీరు అనుకుంటే 3 ఇంచులు షోల్డర్కి ఇచ్చేసి 2.5 ఇంచులు నెక్కకి ఇచ్చేయాలి. ఈ వీడియోలో మీకు క్లియర్గా
ఫస్ట్ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఎల్ షేప్ స్కేల్ వాడి ఈ విధంగా ఫస్ట్ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా వాడటం వల్ల ఏంటంటే కరెక్ట్గా వస్తుందండి, ఎక్కువ తక్కువ రాకుండా ఉంటుంది. ఎల్ షేప్ స్కేల్ వల్ల యూజ్ అది. ఓకేనా? లెంత్ 14.5, దానికి 3/4 ఇంచ్ యాడ్ చేయండి, అంటే 15.25 మార్క్ చేయండి. ఓకేనా? పైన హాఫ్ ఇంచి షోల్డర్ జాయింట్ చేయడానికి, కింద నడుము బెల్ట్ వేయడానికి ఒక పావు ఇంచ్ అనమాట. 15.25 మార్క్ చేయండి. ఈ విధంగా కొంచెం దూరంలో సేమ్ మెజర్మెంట్స్ మార్క్ చేయండి. లైన్ డ్రా చేయడానికి ఈజీగా ఉంటుంది. ఓకేనా? ఈ విధంగా లైన్ డ్రా చేయండి. ఇప్పుడు షోల్డర్ ఎంత పెట్టాలి అనేది తెలియట్లేదండి. మెయిన్ షోల్డర్ ఎంత పెట్టాలంటే ఇప్పుడు చెస్ట్ 38 చూడండి, 38 వేస్ట్ 30. ఓకేనా? ఆర్మ్ హోల్ వచ్చేసరికి 8.5. ఓకే, ఇప్పుడు చూడండి మీకు ఫార్ములా చెప్తాను. 8.5 into 4 plus 4. Okay, 34 plus 4 38 సరిపోయిందా? వచ్చింది. 8 ఇంచెస్ డిఫరెన్స్ ఉంది. అంటే ఈ చెస్ట్ 38 అంటే కొంచెం షోల్డర్ బ్రాడ్గానే ఉంటుంది. ఇప్పుడు ఎంత పెట్టాలంటే షోల్డర్ జారకుండా థ్రెడ్ పెట్టుకున్నా పెట్టుకోకపోయినా మనకి షోల్డర్ జారకూడదు అనమాట. జారకుండా ఉండాలంటే ఎలా పెట్టుకోవాలంటే 5.5 సరిపోతుంది. 5.5 పెట్టుకుని ఆర్మ్ డౌన్ 6 పెట్టుకోవాలి. ఓకేనా? ఆర్మ్ డౌన్ 6 పెట్టుకోవాలి. ఇది చెస్ట్ లైన్. బాడీలో చెస్ట్ ఎక్కడ ఉందంటే చెప్తాం, కానీ ఇక్కడ చెస్ట్ అనేసరికి ఆర్మ్ డౌన్ ఎక్కడ వస్తుందో ఆ లైనే చెస్ట్ లైన్. ఓకేనా? ఇట్లా చెస్ట్ లైన్ పెట్టేసిన తర్వాత చెస్ట్ ఎంత 38. వన్ పార్ట్ ఎంత? 38 డివైడెడ్ బై 4 అంటే ఎంత? 9.5. ఓకేనా? 9.5 minus 1 is equal 8.5. Arm hole 8.5 సరిపోయిందా? ఇలా చెక్ చేసుకోవాలి, ప్రతిదీ ఇలా చెక్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, 9.5 మార్క్ చేసుకోవాలి చెస్ట్ లైన్లో. ఇక్కడ నుంచి 1.5 మార్క్ చేసుకోవాలి ఖర్చుకి. షోల్డర్ 5.5 పెట్టాం కదా, అదే 5.5 ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఓకేనా? ఈ విధంగా మార్క్ చేసుకుని ఒక లైన్ డ్రా చేయాలి. కార్నర్లో 1.5 మార్క్ చేయాలి. షోల్డర్ కొంచెం బ్రాడ్ ఒకటిను 30 కంటే అబోవ్ ఉంటే సిచ్యువేషన్ బట్టి షోల్డర్ బ్రాడ్ని బట్టి 1.5 మార్క్ చేసుకోవాలి. కొన్ని సందర్భాల్లో మనం 1.25 మార్క్ చేస్తాం. 30 నడుము వచ్చినప్పుడు, చెస్ట్ 36 వచ్చినప్పుడు వాళ్ళ మనుషులను బట్టి బ్రాడ్గా దాన్ని బట్టి, లేదా కొంచెం షోల్డర్ బ్రాడ్గా లేకపోతే 1.25 మార్క్ చేసుకోవాలి. ఓకేనా? ఇలా చేసేసిన తర్వాత ఈ స్కేల్ తీసుకుని ఈ విధంగా కింద లైన్కి టచ్ అవ్వాలి, ఈ లైన్కి టచ్ అవ్వాలి, మనం పెట్టిన 1.5కి టచ్ అవ్వాలి. ఇట్లా పెట్టేసుకుని చెక్ చేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు మనము 8.5 వచ్చిందా లేదా ఒకసారి చూసుకుందాం. ఓకేనా? దేన్ని లాగొద్దు. ఓకేనా? చూడండి, 8.5 వచ్చింది, వెరీ గుడ్. ఇలా రావాలి. మీకు డౌట్ ఏంటంటే ఇక్కడ దీంతో కూడా కలిపి మెజర్ చేస్తున్నారు, 8.5 వస్తుంది, కరెక్ట్గా సెట్ అవుతుందా, చంకలో పట్టుకుంటుందా, ఉగ్గులు వస్తాయా అని మీకు డౌట్ వస్తుంది. ప్రాబ్లం ఏమి ఉండదండి, నేను చెప్పేది 8.5 అంటే కరెక్ట్గా రావాలి. ఓకేనా? ఒకవేళ మీరు 8 ఆర్మ్ హోల్ అనుకోండి, చేతులు సన్నగా ఉన్నాయి అనుకోండి, 8 రావాలంటే ఒక హాఫ్ ఇంచ్ పైకి వెళ్ళండి. పోనీ 9 అనుకోండి, హ్యాండ్ లావుగా ఉందనుకోండి, అప్పుడు ఒక హాఫ్ ఇంచ్ కిందకి రావాలి. చిన్న అడ్జస్ట్మెంట్ అంతే, ఏమీ లేదు. ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ ఉంటే మనం ఈజీగా ముందు మనకి ఎంత కావాలి, ఎలా తీస్తే వస్తుంది అనేది తెలియాలి. అంతేకాని ఇక్కడ సరిపోలేదని చెప్పి ఒక హాఫ్ ఇంచ్ బయటికి వెళ్ళిపోకూడదు. అడుగుతున్నారు కామెంట్స్లో, అలా వెళ్ళకూడదండి. అలా వెళ్తే ఏమవుతుందంటే చెస్ట్ పార్ట్ లూజ్ అయిపోతుంది. లూజ్ అవ్వటం వల్ల ఏమవుతుందంటే షోల్డర్ జారిపోతూ ఉంటాయి. మెయిన్ మనకి సింపుల్ టిప్ ఏంటంటే ఇలా మనకి ఆర్మ్ హోల్ కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలి, మనం పెట్టిన చెస్ట్ కూడా మ్యాచ్ అవ్వాలి. ఈ రెండు చూసుకుంటే మీకు బ్లౌజ్ అస్సలు జారనే జారదండి. కొంతమంది ఏజ్డ్ వాళ్ళు అవని ఇంకోళ్ళు అవని ఎవరైనా కానీ కొంతమందికి ఏంటంటే థ్రెడ్స్ పెట్టుకోవడం ఇష్టం ఉండదు. అలాంటి వాళ్ళకి ఇలా సెట్ అవుతుంది. థ్రెడ్స్ అనేది జస్ట్ మనం కట్టుకోవడానికి ఊరకే అందంగా ఉంటుందనే కానీ, అంటే ఇప్పుడున్న హ్యాంగింగ్స్ని బట్టి డిఫరెంట్ స్టైల్స్ని బట్టి పెట్టుకుంటాం కానీ థ్రెడ్ పెట్టుకోకుండా మనం ఈజీగా ఇలాగ కట్ చేసుకుంటే ప్రాబ్లం అయితే ఏమీ రాదండి. షోల్డర్ జారటమే మెయిన్ ప్రాబ్లం. ఏదన్నా వస్తుంది అంటే ఎవరన్నా చెప్పారు అంటే షోల్డర్ జారటము ఒకటి, చెస్ట్ పార్ట్ దగ్గర లూజ్ వచ్చేయడము చెప్తారు. చంకలో లూజ్ రావడం వల్ల షోల్డర్ జారిపోతూ ఉంటాయి అన్నమాట. ఇది ప్రాబ్లం, ఎక్కువగా వచ్చే ప్రాబ్లం ఏంటంటే ఇది. ఇంకోటి ఏంటంటే నేను ఎక్కువగా చూస్తుంది మీకు ఫ్రంట్ పార్ట్లో చెప్తానండి, అది ఎలాగో కరెక్ట్గా. ఓకేనా? అది నాకు చూడండి, ఇప్పుడు 2.5 నెక్కకి ఇచ్చేయండి. 3 ఉంది, 3లో ఒక హాఫ్ ఇంచ్ ఇటు హ్యాండ్ జాయింట్ చేసినప్పుడు పోయితే, ఒక పావు ఇంచ్ హెమ్మింగ్ చేస్తున్న పైపింగ్ చేస్తున్న పోయింది, అంటే 2.25 షోల్డర్ పట్టి సరిపోతుంది. ఓకేనా? ఇలా నడుము ఎంత 30, 30 అంటే 1 పార్ట్ ఎంత? 7.5, 1 inch dots, 1.5 ఖర్చు. డాట్స్ కామన్ అండి, డాట్స్కి 1 ఇంచ్ ఉండాల్సిందేను. ఓకేనా? చూడండి ఈ విధంగా లైన్ డ్రా చేయండి, బాగా క్రాస్గా వస్తుంది. అదే 30 అనుకోండి, 36 30 అయితే 6 ఇంచెసే కాబట్టి హాఫ్ ఇంచే డిఫరెన్స్ వస్తుంది. ముందు చూడండి ఎంత క్రాస్గా వస్తుంది, అమ్మో రాకూడదు అనుకుంటున్నారు, అలా ఏం కాదు, రావచ్చు, ప్రాబ్లం ఏం లేదు. ఓకేనా? ఇప్పుడు నెక్ విడ్త్ వచ్చేసరికి 4.5, 4.5కి ఒక హాఫ్ ఇంచ్ కలపండి. ఓకేనా? 5 మార్క్ చేయండి. మనం ఇక్కడ 2.5 పెట్టాం కదా, ఇక్కడ 3 పెట్టవచ్చు, పావుదకు 3 పెట్టవచ్చు, 3 పెట్టవచ్చు. ఎందుకు పెట్టవచ్చు అంటే కొంచెం బ్రాడ్గా ఉంటుంది, చెస్ట్ 38 కాబట్టి కొంచెం బ్రాడ్గా వేసుకుంటే బాగుంటుంది. 3 కూడా పెట్టవచ్చు. ఓకేనా? ఏం ప్రాబ్లం ఉండదు. ఈ విధంగా పెట్టేసి రౌండ్ తీసేయండి. చూడండి ఈ విధంగా రౌండ్ మనం పెట్టిన లైన్కి టచ్ అవుతూ చక్కగా ఈ విధంగా రౌండ్ తీసేయండి, అంతే. ఓకేనా? ఇప్పుడు స్టార్ నెక్, వీ నెక్ ఇట్లా అడుగుతున్నారండి. స్టార్ నెక్ అంటే ఏమి లేదు, 1.5 పైకి పెట్టి ఒక లైన్ డ్రా చేయండి. ఓకేనా? ఇది స్టార్ నెక్, ఇది స్క్వేర్. ఇప్పుడు మనం ఇట్లా పెట్టింది స్క్వేర్, ఇది రౌండ్. ఓకేనా? ఇంకా ఏంటంటే వీ నెక్ అంటున్నారు. చూడండి వీ నెక్ అంటే ఏమీ లేదు, ఇలా పెట్టేసి మనం ఇలా ఒక లైన్ డ్రా చేస్తే సరిపోతుంది. ఇది వీ నెక్. ఓకేనా? మార్కింగ్ మీదే కట్ చేసేద్దాం, ఎక్స్ట్రా ఏమీ కట్ చేయకూడదు. ఎక్స్ట్రా కట్ చేయడం వల్ల నెక్స్ట్ పార్ట్ ఏదైతే ఉందో అది తెగదండి. చూడండి ఇలా కట్ చేయాలి, ఇలా వచ్చేసి చూడండి ఇట్లా వచ్చి ఇక్కడ ఎండ్ అయిపోవాలి, అంతే. ఓకేనా? చూడండి ఇదండి బ్యాక్ పార్ట్, ఇలా కట్ చేసుకోవాలి, ఎక్స్ట్రా ఏమీ కట్ చేయకూడదు. ఇప్పుడు నెక్ పార్ట్ కట్ చేసేయాలి. చూడండి రౌండ్ కాబట్టి ఇలా కట్ చేయాలి. మన స్టార్ ఇంకేమన్నా అనుకుంటే ఎలా ఉందో ఈ ప్లేస్లోనే కట్ చేయాలి, బయటికి వెళ్ళకుండా. ఓకేనా? ఇలా కట్ చేసేసి ఇప్పుడు చూడండి చంకలో ఎక్కడైతే మనం ఖర్చు దగ్గర మార్క్ చేసామో ఇక్కడ కాట్ పెట్టేసేయండి. ఈ విధంగా ఫోల్డ్ చేసి ఖర్చు వదిలేసి ఫోల్డ్ చేయాలండి. ఇది డౌట్ వస్తుంది ఎక్కడ వేయాలి డాట్స్ అని. ఇక్కడ ఖర్చు వదిలేసి ఫోల్డ్ చేసి ఇక్కడ కాట్ పెట్టుకోండి, డాట్స్ వేయాలి. 4 ఇంచెస్ 4.5 వేస్తాము. లెంత్ 15 ఇంచెస్.
ఇదండి బ్యాక్ పార్ట్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.